ఉన్నట్లయితే ఏపీలో అనేక కొత్త జాతీయ రహదారులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా భారతదేశ అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో ఉంచారు కేంద్ర ప్రభుత్వం. 5,000 కోట్ల వ్యయంతో 29 జాతీయ రహదారుల ప్రాజెక్టులకు శంకుస్థాపన అయితే చేయబోతూ ఉన్నారు. దానికి సంబంధించి మనం చూస్తున్నాం. ముఖ్యంగా మదనపల్లి నుండి పీలేరు వరకు 4 వరుసల రహదారి, చిలకలూరిపేట నుంచి నకరికల్లు సెక్షన్ వరకు విస్తరణ, లాలాచెరువు నుంచి ఐటీసీ అండ్ వేమగిరి జంక్షన్ అభివృద్ధి, దాంతోపాటు నాగులుప్పాడకు సంబంధించి సో మనం చూసుకుంటే ఈ విధంగా మొత్తం వరుస పెట్టి నాగులుప్పాడు గ్రోత్ సెంటర్ మరియు రాజుపాలెం జంక్షన్ వరకు అండర్ పాస్లు, అదేవిధంగా రాజుపాలెం రోడ్డు అడ్డ రోడ్డు వద్ద మరియు జోత్న మనకి జొన్నతాలి అడ్డ రోడ్డు వరకు అండర్ పాస్లు, అదేవిధంగా నూకాలమ్మ ఆర్చ్ జంక్షన్ వద్ద 6 వరుసల అండర్ పాసు, చేవూరు ఎర్రకోనేరు జంక్షన్ వద్ద సర్వీస్ రోడ్లు, మంగళగిరి బైపాస్లో 3 వరుసల ఆర్ఓబి. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే దివాన్ చెరువు సిద్ధాంతం విభాగంలో మడికి చెముడు లంక, చొప్పెల్ల ప్రభుత్వ కళాశాల రావులపాలెం వద్ద సర్వీస్ రోడ్లు, జంక్షన్లు మొదలైనవి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విజయనగరం విశాఖపట్నం విభాగం బలోపేతం, గుంటూరు బైపాస్లో 3 వరుసల ఆర్ఓబి, మదనపల్లి నాయుడుపేట రోడ్డు మెరుగుదల, రాయచోటి వద్ద జాతీయ రహదారి 40 మరియు జాతీయ రహదారి 440 లింకు రోడ్లు అనమాట. ఇక నెల్లూరు పట్టణం విభాగం బలోపేతం, చుండి పోలేటి వారిపాలెం, బడేవారిపాలెం మరియు కందుకూరు పట్టణము మెరుగుదల. దాంతోపాటు కర్నూలు నుండి మండ్లెం వరకు 4 వరుసల రహదారి విస్తరణ, గామన్ జంక్షన్ వద్ద ఫ్లైఓవరు, చింతూరు నుండి మోటు వరకు విస్తరణ, తడా నెల్లూరు విభాగంలో శ్రీ సిటీ 0 పాయింట్ మరియు తల్లకూరు సెంటర్ వద్ద అండర్ పాస్లు, చిన్నతిప్ప సముద్రం గ్రామం వద్ద రోడ్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం, కదిరి టౌన్ వద్ద ఆర్ఓబి నిర్మాణం, మాచర్ల, రెంటచింతల మరియు గురజాల టౌన్లో పెరుగుదల, నెక్స్ట్ మెరుగుదల అనమాట. పెద్ద శెట్టిపల్లి గ్రామం 4 వరుసల రహదారి, కొండపల్లి వద్ద 2 వరుసల ఆర్ఓబి, ముదిగొబ్బ టౌన్లో మెరుగుదల, గూడవల్లి వద్ద చిన్న వంతెన, కావలిపట్నం విభాగం బలపరచుటకు మరియు జలదంగికి టౌన్లో మెరుగుదల. నెక్స్ట్ సీతారామపురం, చిన్న నాగంపల్లి, కొత్తపల్లి, అయ్యలూరి వారి పల్లి, డీజీపేట మరియు సిఎస్పురం పట్టణం సంబంధించి మనకి మెరుగుదల, పామూరు పట్టణం మరియు పెరుగుదల. సో ఈ విధంగా ఏపీలో మనం చూసుకుంటే అనేక రోడ్లకు సంబంధించి సో నిర్మాణాలు, శంకుస్థాపనలు, అంకితాలు అన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.